అందరికీ నమస్కారం. పింగళి లక్ష్మీకాంతం గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. లక్ష్మీకాంతం గారి శిష్య వాత్సల్యం చాలా దొడ్డది. శిష్యులను ఆయన తన తనయుల్లాగా తమ్ముళ్లలాగా చూసుకునేవారు. విశేష యోగ్యత కలవారిని మరింతగా ఆదరించి ప్రోత్సహించేవారు. అలాంటి వారి చదువు ఆర్థిక కారణాల వల్ల ఆగిపోవలసి వస్తే చాలా బాధపడేవారు. పై చదువు కోసం తాము ఎలా బాధపడ్డారో, ఎంత శ్రమపడ్డారో గుర్తుకు తెచ్చుకొని అలాంటి శిష్యులు నిరాటంకంగా పై చదువు చదువుకోవడానికి తగిన చేయూతను ఇచ్చేవారు. ఇలా ఆదరాభిమానాలు చూరగొన్న శిష్యులలో కమలాకర వెంకట్రావు గారు ఒకరు. ఆయన చాలా పేదవారు. పెద్ద కుటుంబం అయినందువల్ల ఎస్ఎస్ఎల్సి పాస్ అయిన తరువాత పై చదువు చదివించలేమని అన్నగారు మాన్పించారు. ఈ విషయం తెలిసిన లక్ష్మీకాంతం గారు పాండవోద్యోగాలు బెనిఫిట్ నాటకమాడి ఆ వచ్చిన ఆదాయమంతా వెంకట్రావు గారికి ఇచ్చి బిఏ పాస్ చేయించారు. అంతేకాదు, ముట్నూరి కృష్ణారావు పంతులు గారితో చెప్పి కృష్ణాపత్రిక సంపాదకీయ వర్గంలో ఉద్యోగం కూడా ఇప్పించారు. పింగళి లక్ష్మీకాంతం గారు, కాటూరి వెంకటేశ్వరరావు గారు కలిసి రచించిన ఖండకృతులను కలిపి తొలకరి అనే పేరుతో ఒక ఖండకావ్య సంపుటిని పంతొమ్మిది వందల ఇరవై మూడులో ప్రకటించారు. దీనిని అందంగా ముద్రించారు కూడా. తొలకరి అచ్చైన తరువాత పీఠిక ఎవరి చేత వ్రాయించాలి అనేది సమస్య ఉద్భవించింది. సూరి శాస్త్రి గారిని సంప్రదిస్తే వారు ముట్నూరు కృష్ణారావు గారిని సంప్రదించారు. కృష్ణారావు గారు కవిత్వ తత్వ విచారమును వ్రాసిన మేటి శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన మీకు మిత్రుడు, సహాధ్యాయి అయ్యాడు కదా, వారి చేత పీఠిక రాయించవలసిందిగా సలహా ఇచ్చారు. లక్ష్మీకాంతం గారు ఏమి వ్రాస్తాడు ఆయన అని భయపడ్డారు. ఒకనాడు రిజిస్టర్ పోస్టులో కవరు వచ్చింది. లక్ష్మీకాంతం గారి గుండె దడదడలాడుతూ ఉండగా వెంకటేశ్వరరావు గారు ఆ కవరును అందుకొని చదివారు. ముట్నూరి వారి దర్బాయులెల్లరూ దర్బారీయులెల్లరూ పరమానంద భరితులయ్యారు. రామలింగారెడ్డి గారు ఈ ఖండకావ్యమునకు స్వాగతం పలికారు. ఈ గ్రంథమును రచించిన కవులు పింగళి లక్ష్మీకాంతం గారు, కాటూరి వెంకటేశ్వరరావు గారును. తొలకరి అనే భావగర్భితమైన శీర్షిక ఇడి ఉండుట చేత వీరు వయస్సున చిన్నవారని, ఇయ్యది వీరి మొదటి కృతి అని ఊహి ఊహించెదను. ఎట్లును నానాభావ బంధురమైన హృదయము కలవారు అనుట స్పష్టం. రసార్ద్ర హృదయులు, నిత్య యౌవనులు కదా. మొత్తము మీద ఈ కవుల ధోరణి ఆధునికం. ఆధునికం అనుట కన్నా నవీనం అంటే ఇంకా సత్యం. గుణమున ఇంతకన్నా శ్రేష్టములైన కృతులు మన భాషలో పెక్కులు లేవు. ఈ కవిత్వము ముఖ్యముగా సరసులను ఆకర్షించునదిగా ఉన్నదని నా అభిప్రాయం. గడుసుబారిన నాలుకలకు ఇయ్యది అట్టే రుచింపదు కాబోలు. కవిత్వము యొక్క చెప్పరాని, చూపరాని, పట్టరాని, అంటరాని సొగసుదనమెంతో అభిమ అభిరామముగా వర్ణించి ఉన్నారు. ఈ కవులు నిక్కముగా స్వతంత్రులు. ఆర్య ఆంగ్లేయాది వాంగ్మయముల సారముల చీల్చి ఆంగ్మి ఆర్య ఆంగ్లేయాది వాంగ్మయముల సారములను పీల్చి తమ యందు లీనమయ్యేట్లుగా చేసి దానిచే కలిగిన పుష్టి చేత పుష్కలంగా వ్రాయువారు. వీరి కవిత్వమున నిక్కంపు మంచి నీలములు ఉన్నాయి. తళుకు బెళుకు రాళ్ళు ఇందులో లేవు. అయినను రత్న పరీక్షయందు సమర్థులగు వారికి కాని సామాన్యులకు వాటి గుణమును ఎరుంగను ఎరుంగ అలవి కాదు. సుకవి భోగ్యంబులిచ్చటి వస్తువులు వీని నలిపి వేయకుడు అటు ఇటు కలచివైచి అని కట్టమంచి రామలింగారెడ్డి గారు రాశారు. లక్ష్మీకాంతం గారి సాహితీ లతకు దోహదం చేసిన వారిలో శ్రీ చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి తరువాత శ్రీ ముట్నూరి కృష్ణారావు గారే ప్రముఖులు. బందరులో తరచూ తీరిక వేళల కృష్ణాపత్రిక ఆఫీసుకు వెళ్ళి విన్న కృష్ణారావు గారి ప్రవచనాలు, వారి రచనలు, వారి సంపాదకీయాలు, వారి ప్రసంగ ధోరణి తనను వ్యాసరచనా విధానానికి కారకాలుగా అయినాయి, ఉద్బోధకాలు కూడా అయినాయి అని లక్ష్మీకాంతం గారు తరువాత చెప్పేవారు.
లక్ష్మీకాంతం గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు వరకు బందర్ నోబెల్ కళాశాలలో అధ్యాపకునిగా పనిచేశారు. ఆ పదవిని నిర్వహిస్తూ కాలం గడుపుతున్న రోజులలో మద్రాసులో ఓరియంటల్ మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీలో పరిశోధకుని పదవి ఒకటి ఖాళీ వచ్చింది. శ్రీ వేమవరపు రామదాసు పంతులు గారు ఆ ఉద్యోగం లక్ష్మీకాంతం గారికి ఇవ్వడానికి ఏర్పాటు చేశారు. ఈ విషయం లక్ష్మీకాంతం గారికి తెలియజేసి తంతి ద్వారా అంగీకారాన్ని తెలుపవలసిందిగా జాబు రాశారు. బందరు విడిచిపోవుట లక్ష్మీకాంతం గారికి ఒక పెద్ద సమస్య. డాక్టర్ పట్టాభిగారిని సంప్రదించారు. ఇక్కడ తొంభై రూపాయలు జీతం ఇస్తున్నారు కదా, అక్కడ మరొక పది రూపాయలు ఎక్కువ ఇస్తారు. ఈ మాత్రానికి చెన్నపట్టణం పోవడం దేనికి, నాకు ఇష్టం లేదు అన్నారు. వృద్ధిలోకి వస్తావు, వెంటనే వెళ్ళు అన్నారు ముట్నూరి కృష్ణారావు పంతులు గారు. ప్రిన్సిపల్ జాన్స్టన్ గారు ఉద్యోగం చిన్నదైనా ముందు జీవితానికి పునాది రాయి వేసినట్లుగా ఉపకరిస్తుంది, వెళ్ళి చేడ చేరడమే మంచిది అన్నారు. డాక్టర్ కోకా అహోబలరావు గారు కూడా మొదట వెళ్ళవద్దని చెప్పారు. తరువాత ఇంటికి పిలిపించి, లక్ష్మీకాంతం, నీవు ఊరు విడిచి వెళతావనే బాధతో స్వార్థం కొద్దీ వెళ్ళవద్దు అన్నాను. నిన్ను విడిచి ఉండలేక మేము బాధపడుతున్నాం. నీవు వెళ్ళి ఉద్యోగంలో చేరిన వృద్ధిలోకి రాగలుగుతావు. వెంటనే అంగీకరిస్తున్నానని తంతి పంపు అంటూ ప్రోత్సహించారు. తన అంగీకారాన్ని తెలియజేస్తూ మద్రాసుకు తంతినిచ్చారు. కానీ బందరు వదిలి వెళ్ళడానికి పెక్కు అవరోధాలు పెడసూపాయి. అయినా మహోదాత్త హృదయులైన డాక్టర్ అహోబలరావు గారు నిలబడి అవరోధాలను అన్నింటినీ తొలగించి మద్రాస్ ప్రయాణమును సుకరం చేశారు. బందరులో లక్ష్మీకాంతం గారికి వేలలో రుణాలు ఉన్నాయి. వాటన్నింటినీ బాకీలు లిస్టు తయారు చేసి అహోబలరావు గారికి ఇచ్చారు. వారు బాకీలన్నీ నేను తీర్చుతానని హామీ ఇచ్చారు. ఇలా ఆ సమస్యను పరిష్కరించుకొని బందరు విడిచి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. బందరు పౌరులు లక్ష్మీకాంతం గారికి ఘనంగా సన్మానం చేసి వీడ్కోలు చెప్తూ ఆంధ్ర మహాభారతమును బహుకరించారు.
లక్ష్మీకాంతం గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఫిబ్రవరి ప్రాంతంలో బందరు వదిలి వెళ్ళి మద్రాసు ఉద్యోగంలో ప్రవేశించారు. రెండున్నర సంవత్సరముల పాటు మహాభారతం మీద పరిశోధనలు కొనసాగించారు. ఆ రోజులలో కన్నెమెరా లైబ్రరీలో సుబ్రహ్మణ్య అయ్యర్ అనే వ్యక్తి లైబ్రేరియన్గా ఉండేవాడు. ఎవరు ఎటువంటి పుస్తకం చదవాలో ఆయన గ్రహించి మంచి పుస్తకములు ఇవ్వగల నేర్పరి. మహాభారతం ఇంగ్లీషు అనువాదమును ఇచ్చి చదవమన్నారు. తరువాత మహాభారత విమర్శలు, తరువాత సంస్కృత భారతము ఇచ్చి చదివించాడట. ఇలా అతని సహకారంతో ఆ లైబ్రరీలో కల భారతానికి సంబంధించిన సమస్త వాంగ్మయాన్ని చదివించినందువల్ల ఆయన మహాభారతానికి అధికారి అయ్యాడు. మహాభారతం వారికి నల్లేరు మీద బండి నడకలా అయింది. తరువాత తంజావూరు వెళ్ళి సరస్వతీ మహల్ లైబ్రరీలో కలిగి ఉన్న మహాభారతానికి సంబంధించిన గ్రంథ సంచయాన్ని అంతా చదివి చూశారు. మహాభారతమును గురించిన నా విజ్ఞానం ఇందు మూలంగా విస్తరిల్లినది అని అన్నారు పింగళి లక్ష్మీకాంతం గారు. రీసెర్చ్ ఫెలోషిప్ కాలపరిమితి రెండున్నర సంవత్సరాలకు పిమ్మట లక్ష్మీకాంతం గారు మద్రాసులోనే ఖాళీగా ఉంటూ ఎంఏ పరీక్షకు చదివి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై బంగారు పతకాన్ని బహుమతిగా అందుకున్నారు. తరువాత పింగళి సూరన విరచిత ప్రభావతి ప్రద్యుమ్నం మీద పోటీలో సిద్ధాంత వ్యాసం రాసి అందులో కూడా స్వర్ణ పతకాన్ని బహుమతిగా అందుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో విక్టర్ యుగో బగ్జార్గల్ నవలను తెలుగు భాషలోనికి అనువాదం చేశారు. ఇది ఆనాడు స్కూల్ పిల్లలకు ఉపవాచకంగా నిర్ణయించబడింది. బ్రిటిష్ చరిత్ర అనువదించి ఇండియన్ పబ్లిషింగ్ కంపెనీ వారికి ఇచ్చారు. ఈ రెండు కారణాలు వారు మద్రాసులో సుఖజీవనం చేయడానికి కొంత పుష్టి కలిగించింది. మద్రాసులో కాలు నిలదొక్కుకోగలిగారు. ఆయనకు నిలకడయైన ఉద్యోగం లేనందువల్ల ఆర్థిక దుస్థితి పొడసూపుతూనే ఉంది. దుక్కిపాటి వెంకటరత్నం గారు బిఏ పరీక్షకు సాయం చేసిన వారు తమ వంశ చరిత్ర వ్రాయమని వివరాలు ఇచ్చారు. నాలుగు వందల యాభై పద్యాలతో చరిత్ర వ్రాసి ఇచ్చారు.
బ్రాహ్మణ గురువు కడ విద్య బడసినారు అని వ్రాయుట దుగ్గిరాల రాఘవయ్య సత్శాస్త్రి గారికి, దుగ్గిరాల బలరామకృష్ణయ్య గార్లకు నచ్చలేదు. వారు ఉభయులు లక్ష్మీకాంతం గారి వద్దకు వచ్చి అది మార్చమని అడిగారు. లక్ష్మీకాంతం గారు దానికి అంగీకరించలేదు. అందుకు దుగ్గిరాల వారు ఉభయులు అభ్యంతరం చెప్పగా అంతటి గ్రంథమును డెస్ట్రాయ్ చేసినట్లు చేసేశారు పింగళి లక్ష్మీకాంతం గారు. కచదేవయాని అను ఒక నాటకమును రచించారు కాటూరి పింగళి ఇద్దరూ కలిసి. ఆ కాలంలోనే ఠాగూర్ గారి కచదేవయాని వెలువడింది. ఠాగూర్ గారి నాటకం చదివారు. రెంటికి సన్నిహితమైన పోలికలు కనిపించడం వల్ల ఠాగూర్ నాటకాన్ని కాపీ చేశారు అనే అపవాదు వస్తుందని భ్రమపడి తమ నాటకాన్ని చించివేశారు లక్ష్మీకాంతం గారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ప్రాంతంలో వారి పెద్ద కుమారుడు వెంకటరత్నానికి తీవ్రంగా స్ఫోటకం పోసింది. ఒకనాడు జీవించుట దుర్లభం అనుకున్నారు. అప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సీసపద్యములతో ఒక శతకాన్ని వ్రాయడం మొదలుపెట్టారు. అరవై సీసాలు వ్రాయగా పిల్లవానికి ఆరోగ్యం కలిగింది. అంతటా శతకం ఆగిపోయింది. ఆ శతకంలో తన స్వరూప స్వభావాలు అద్భుతంగా ఆవిష్కరించారు. అప్పుడప్పుడు ఆ సీసాలు వినిపించేవారు. కానీ ఒక్క పద్యం రాసుకుంటానంటే చెప్పేవారు కాదు ఇతరులకి. చివరకు ఆ శతకం కూడా కాలగర్భంలో కలిసిపోయింది. కవిగా లక్ష్మీకాంతం గారి జీవితంలో అత్యంత ప్రాముఖ్యం గల ఒక సంఘటన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జరిగింది. ఒకనాడు మానవల్లి రామకృష్ణ కవి గారు లక్ష్మీకాంతం గారిని కలిసినప్పుడు వారితో అశ్వఘోషుని సౌందరనందమును తెలుగు కావ్యంగా అనువదించమని చెప్పారు. మెహర్చంద్ లక్ష్మణరా లక్ష్మణదాస్ కంపెనీ వారికి వ్రాసి మూలం తెప్పించుకోమని చిరునామా వ్రాసి ఇచ్చారు. ఆ ప్రకారం మూల గ్రంథాన్ని తెప్పించి తెలుగు అక్షరాల్లోకి వ్రాసుకొన్నారు. అంతలో మూలాన్ని ఒక కవిగారు చూచి ఇస్తానని తీసుకొని తస్కరించారు. మూలం వ్రాతప్రతిని బాగా చదివి ఒక ప్లాన్ వేసుకొని కాటూరి వారిని పిలిపించుకొని ఆ ప్లాన్ ప్రకారం ఉభయలు చర్చించుకొని కావ్యకథ ఎట్లా ఉండాలో నిర్ధారణ చేసుకున్నారు. ఆ కావ్యమును స్వతంత్ర ప్రబంధంగా రూపొందించాలి అని నిర్ణయించుకున్నారు. ఇద్దరూ ఆ గ్రంథమును చెరిసగం పంచి తీసుకున్నారు. ఈ సౌందరనంద కావ్య నిర్మాణం ఒక నిగూఢమైన గాథ. దీనిలో ఎవరి పాలు ఎంతవరకో లోకానికి వెల్లడి చేయడం అటు లక్ష్మీకాంతం గారికి ఇటు వెంకటేశ్వరరావు గారికి కూడా ఇష్టం ఉండేది కాదు. అది ఉభయుల సమైక్య సమష్టి కృషిగా లోకంలో నిలిచిపోవాలి అన్నదే వారి అభీష్టం. కాబట్టి ఈ కావ్యంలోని కొన్ని రసవత్ ఘట్టాలను ఆ పిదప బందరులో వినిపించే సమయంలో తమ ఉభయుల రచనా కర్తృత్వాన్ని ఇందు విడదీయడానికి వీలు లేదనే ఒకే పద్యంలో ఒక పదం ఒక ఒకరిదైతే మరొక పదం మరొకరిదిగా కూడా ఇందు మేళనమైనవని స్పష్టంగా చెప్పారు లక్ష్మీకాంతం గారు. అయినా ఉభయులు కలిసి సాగించిన గ్రంథ నిర్మాణ విధానం ఏమిటో తెలుసుకోవాలనే కుతూహలం కలగడం సహజమే కదా. కాటూరి వెంకటేశ్వరరావు గారు తాము రచించిన పద్యాలను లక్ష్మీకాంతం గారికి పంపేవారు. అలాగే లక్ష్మీకాంతం గారు కూడా వెంకటేశ్వరరావు గారికి పంపేవారు. తరువాత ఒకనాడు ఉభయులు కూర్చుని సంప్రదించుకుంటూ మెరుగులు దిద్దడం, తుది రూపం ఇవ్వడం జరిగేది. కావ్యానికి తుది రూపమిచ్చే బాధ్యత, నగిషీ చెక్కే పనితనం అంతా లక్ష్మీకాంతం గారిదే. వెంకటేశ్వరరావు గారి రచన కుందనపు ముద్ద, దానిని నగగా రూపొందించడం నా బాధ్యత అనేవారు లక్ష్మీకాంతం గారు. రసవిహీనమైన శబ్దం కానీ భావం కానీ మచ్చునకైనా లేకుండా రసపేశలంగా జగన్మోహనమైన కావ్యంగా సౌందరనందం అందచందాలను తీర్చిదిద్దారు లక్ష్మీకాంతం గారు. సంస్కృతంలో కాళిదాసు రచనలాగా పదప్రయోగ కౌశలం, ఔచిత్య పాలనం తమ రచనకు ముఖ్య లక్షణాలుగా లక్ష్మీకాంతం గారు చెప్పేవారు. వ్యర్థ పదప్రయోగం ఎక్కడా ఉండేది కాదు. సౌందరనంద రచనా కాలంలో రసజ్ఞ లోకంలో అది ఒక మహోత్సుక్యం కలిగించింది. కథలో గౌతమ బుద్ధుడు తన సవతి తమ్మునిచే ఒక విధంగా బలవంతంగా భిక్షుక ధర్మ స్వీకారం చేయించడం లోకదృష్టికి ఒక విధంగా ఒప్పిదంగా లేకపోయినా కావ్యంలో ఈ కథను చిత్రించిన తీరు రసవాహినులను వెల్లివిరియింపచేసి ఆధునిక సాహిత్యంలో ఈ కావ్యానికి ఒక ప్రత్యేక స్థానాన్ని అనివార్యంగా చేకూర్చిపెట్టింది.